ఉందంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి అత్యంత నీచ నికృష్ట పాపాష్ట పాపం కంటే దారుణంగా ఉన్న పరిస్థితి కనబడుతుంది. మరి ఇప్పటికైనా మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు దీని మీద స్పందించి బాధ్యత వహించి తన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తాడా? లేదు, ఈ నలభై ఎనిమిది మంది మరణాలకు మా కాంగ్రెస్ పార్టీ బాధ్యత కాబట్టి ప్రతి కుటుంబానికి కోటి రూపాయలతో పాటు వాళ్లకు అన్ని రకాలుగా వాళ్ళ కుటుంబం బ్రతికున్నంత వరకే మా ప్రభుత్వం చూసుకుంటుందని ఏమన్నా గ్యారంటీ ఇస్తాడా? లేదు కదా. ప్రాణాలు తీస్తారు, దాని మీద ఇంకా పూర్తి స్థాయిలో స్పందించని దాఖలాలు. ఏ మా ప్రభుత్వం వస్తే కొండలను గుట్టలను అన్నిటిని కూడా ఓ అద్భుతంగా చేస్తుంది, ఏదేదో ఏదేదో చెప్పిలు గాలి మాటలు, అన్ని రోత మాటలు, కంపు మాటలు. ఈరోజు ఏమైపోయింది? ఒక్కటంటే ఒక్కటి కూడా ఈ తెలంగాణలో జరగకపాయే. ఏమైపోతుంది? ప్రాణాలు పోతున్న పరిస్థితి కనబడుతుంది. గీ దీని గురించా మనం తెలంగాణలో ఓ ఒక జనరేషన్ పోయినా పర్వాలేదు అని తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. మార్పు మార్పు, ఇక కేసీఆర్ తప్పు పని చేసిండు, ఈయన అద్భుతంగా తీర్చిదిద్దుతాడు, పెద్ద ఏదో పెడతాడని తీసుకొచ్చిళ్ళు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మూడు నామాలు పెట్టేసిండు. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇప్పటికే ఆ పార్టీకి సంబంధించిన మంత్రులు స్పందించలే. పోనీ అక్కడ ఎమ్మెల్యే అన్న స్పందిస్తాడని ఆశించిన అది లేదు. పోనీ అక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేను హౌస్ అరెస్ట్ చేసిల్లండి, అర్ధరాత్రి వచ్చా హౌస్ అరెస్ట్ చేసిల్లు. ఇది ఎంత దారుణం! వాళ్ళకు అండగా ఉండాల్సిన అవసరం లేదా? ఆపదలనే కదా, అధిక ఆపదలనే కదా ఎవరైనా మనం ఏ మనిషి అయినా ఆపదలనే కదా వాళ్ళకు అండదండగా ఉండాల్సింది. ఎవరిని మన కోవలక్ష్మిని పూర్తి స్థాయిలో కూడా ఏంది వాళ్ళు పూర్తిగా కూడా హౌస్ అరెస్ట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. చాలా దారుణమైన విషయం ఇది. ఇంత జరుగుతూ ఉంటే కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కనీసం స్పందించిన దాఖలా లేదు, కనీసం దాని గురించి ఏమన్నా మాట్లాడదాం లేని పరిస్థితి కనబడుతుంది. ఇక ఏం చేద్దాం చెప్పు తెలంగాణ ప్రాంత బిడ్డలారా? పోనీ విపక్షంపై కొట్లాడదామంటే వాళ్ళని అరెస్టు చేయబడుతుంది, వాళ్ళ మీద అడ్డమైన కేసులు పెట్టబడుతుంది. పోనీ ఇక్కడ అధికారం అన్న అధికార పార్టీ అన్న చక్కగా చేస్తుందా అంటే అది లేకపోయి ఇక ఏం చేద్దాం తెలంగాణ బిడ్డలారా? చూడుర్రి, దీని మీద ఈ తెలంగాణ సమాజం స్పందించాలి. నేటి యువత మరణాల వైపు కాదు, లక్ష్యాల వైపు పోవాలి. నేటి యువతకు వీళ్ళు చదువు ఎట్లా చెప్పరు కానీ ఆ భువనన్న చక్కా పెట్టురు, భువనన్న చక్కా పెట్టురు. ఇది ఏం జరుగుతుంది రంజిత్ అన్న అంటే మా తెలంగాణలో ఇది జరుగుతున్నది అని చెప్తున్నాను. ఇక లంబాడలా విద్యార్థినిపై లైంగిక దాడి, హత్య, ఒంటిపై గాయాలు, గదిలో రక్తపు మరకలు, మలక్పేట కుటుంబ సభ్యులు, గిరిజన సంఘాల ఆందోళన. శాంతి భద్రతలు ఎంత అద్భుతంగా ఉన్నాయంటే అంత అద్భుతం. పాపం మర్చిపోయినా, నిన్ననే నాకు ఒక సమాచారం అందింది. మా మహిళా సంఘ మహిళా ఏంది మహిళా కమిషన్కి సంబంధించిన చైర్పర్సన్ సభ్యులందరూ కూడా మరి దీని మీద నిన్న స్పందిస్తారని నేను ఆశించిన, ఇదే విషయానికి సంబంధించి నిజానికి కూడా వీళ్ళందరూ కూడా మాట్లాడతారని నేను ఆశించిన, కానీ ఇప్పటి వరకు దీని మీద స్పందన కరువైపోయింది. ఒక విద్యార్థిని మరణిస్తే రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వం మొత్తం పోయి అక్కడ ఉండాలి.
ఘోరం అది. మహిళా కమిషన్ కూడా ఇప్పటి వరకు స్పందించకపోవడం చాలా దారుణం. మహిళలే కదా, పిల్లలే కదా చనిపోయింది. విద్యార్థినీలు చనిపోతుంటే వాళ్ళకి సంబంధించి పూర్తి స్థాయిలో స్పందించాల్సిన బాధ్యత ఉంటుంది కదా, అది లేని పరిస్థితి కనబడుతుంది. ఆలు లేదు సూలు లేదు, అల్లుడు పేరు సోమలింగం. ఏం రాబాయ్ అంటే మూడు వందల అరవై ఐదు రోజుల ప్రచారం ఏది ప్రభుత్వం ఏర్పడింది, అద్భుతంగా మేము ప్రచారం చేసాం, ప్రభుత్వం పరిపాలన చేసాం, ఈ పథకాల గురించి గ్రామ గ్రామానికి వెళ్ళాట వీరు ప్రచార రథాలు పెట్టి అద్భుతంగా మేము పరిపాలన చేస్తున్నామని చెప్పమని ప్రచార రథాల రథాలను పంపిస్తే అక్కడ ఒక్కొక్కరిని ఊరు పొలిమేరలు దాటేదాకా తన్ని తన్ని తరిమేస్తారు. ఇది కరెక్టు, నేను చెప్తున్నా కదా. ఎందుకంటే ఈరోజు మనం మాట్లాడుకునేది అక్షరాల సత్యం. విద్యార్థిని మరణించింది అంటే ఎంత ఘోరమైన విషయం ఇది. అరే ఒక మహిళలకు రక్షణ లేదు, ఆఖరి మహిళలు ఎక్కడిది, ఇక్కడ పురుషులకే రక్షణ లేదు, మహిళలు దాకపోతున్నాం. అర్ధరాత్రి పన్నెండింటి కాదు, పట్టబాలు పన్నెండింటికి తిరుగుదామన్న భయం అవుతుంది, అట్లా అయిపోయింది. మొన్నటికి మొన్న చూసిరు కదా నన్ను ఎట్లా పట్టుకపోయారు, నేను ఏదో ఉగ్రవాదిని అయినట్టు. అరే ఎంత పద్ధతిగా ఉండాలి, ఇది ప్రజాస్వామ్య దేశమా, ప్రజాస్వామ్య తెలంగాణలా, లేకపోతే ఇక్కడ రాజ్యాంగం నడుస్తుందా? ఎంత ఘోరమండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఆలోచించండి మీరైనా. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు గిరిజన బిడ్డ కావచ్చు, రేపు బీసీ బిడ్డ కావచ్చు, ఎల్లుండి ఓసీ బిడ్డ, మైనార్టీ బిడ్డ, ఈ కులాలు ఆపాదించకుండా పక్కన పెట్టి ఏ బిడ్డ అయితే నా ఇంటి ఆడబిడ్డ అనుకుంటే పూర్తి స్థాయిలో దీనికి ఒక సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. మరి ఇప్పటికైనా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చలనంతో వచ్చి పూర్తి స్థాయిలో స్పందించి ఆ కుటుంబానికి ఒక ఇప్పటికైనా జరిగిన దానికి ఒక యాభై లక్షల ఎక్స్గ్రేసియాతో పాటు వాళ్ళ కుటుంబంలో వాళ్ళకేమైనా ఉద్యోగమో లేకపోతే పూర్తి స్థాయిలో డబుల్ బెడ్రూమ్ ఇల్లులో దాంతోపాటు వాళ్ళకి ఏమైనా సాయం అన్న చేయరు. మీ ఇంట్లోకి వెళ్ళి ఏమి ఇత్తలేరు, మీ ఆస్తులు ఏం రాసియమంటలే, మా సొమ్మే కదా రాసియరు. అరే విద్యార్థులు నలభై ఎనిమిది మంది మరణాలండి, ఎంత ఘోరం తెలంగాణలో. చదువుకోమని చెప్పి సాగనంపితే.